యాంటీబయాటిక్ ఔషధాలను మనుషులకు చికిత్సలో, పశు వ్యాధుల చికిత్సలో నిర్దేశిత మోతాదులో కన్నా అధికంగా విచక్షణారహితంగా వినియోగిస్తుండటం వల్ల కొన్ని సూక్ష్మక్రిములు ఈ మందులకు అలవాటు పడిపోయి ప్రాణాంతకంగా పరిణమిస్తున్నాయి. మొండికేసిన క్రిములు తయారవుతున్నాయి. ఇవి శక్తివంతమైన యాంటీబయాటిక్స్కు లొంగటం లేదు. ప్రపంచవ్యాప్తంగా ఏటా ఏడు లక్షల మంది ప్రాణాలను బలిగొంటున్న ఈ సమస్యను యాంటీమైక్రోబియల్ రెసిస్టెన్స్గా వ్యవహరిస్తున్నాము. చాప కింద నీరులా విస్తరిస్తున్న ఈ మహమ్మారిని అరికట్టడానికి పూనుకోకుంటే రానున్న రెండు వేల యాభై నాటికి ఏటా కోటి మంది ఏఎంఆర్ సమస్యతో చనిపోవచ్చని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఏఎంఆర్ సమస్య వల్ల యాంటీబయాటిక్ మందులు సమర్థవంతంగా మారటంతో శరీరం నుంచి ఇన్ఫెక్షన్లను తొలగించడం కష్టంగా మారుతోంది. ఉపయోగించిన యాంటీబయాటిక్స్ పరిమాణంలో తొంభై శాతం విసర్జితాల ద్వారా పర్యావరణంలోకి చేరి నీరు, నేల కలుషితమవుతున్నాయి. ఏఎంఆర్ సమస్యను పరిష్కరించాలంటే మనుషులతో పాటు పాలు, గుడ్లు, మాంసం కోసం పెంచే పశు పక్ష్యాదుల కోసం యాంటీబయాటిక్స్ వినియోగాన్ని తగ్గించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పాడి పశువులకు వ్యాధులు రాకుండా ముందు జాగ్రత్తలు పాటించాలి. జబ్బులొచ్చినప్పుడు యాంటీబయాటిక్స్కి బదులు సంప్రదాయ మూలికలతో కూడిన పశు ఆయుర్వేద పద్ధతులు అనుసరించటం ద్వారా ఏఎంఆర్ సమస్య నుంచి సమర్థవంతంగా బయటపడొచ్చని శాస్త్రీయంగా రుజువు కావటం సంతోషించదగ్గ విషయం. బెంగళూరులోని University of Transdisciplinary Health and Technology, Tamil Nadu Veterinary University నిపుణులు గత పదేళ్లుగా ఈ దిశగా చేస్తున్న విశేష కృషి సత్ఫలితాలను అందించింది. పది రాష్ట్రాల్లో సంప్రదాయ పశు వైద్య పద్ధతులను అధ్యయనం చేసి నాలుగు వందల నలభై ఒక్క మూలికా వైద్య మిశ్రమాలను గుర్తించారు. వీటిని పరీక్షించి మూడు వందల యాభై మూడు మందులు సురక్షితమైనవని, ప్రభావవంతమైనవని నిర్ధారించారు. జాతీయ పాడి అభివృద్ధి బోర్డు ఈ పశు ఆయుర్వేద పద్ధతులను ఐదేళ్లుగా సహకార సంఘాల ద్వారా పాడి రైతులకు పరిచయం చేసి అద్భుత ఫలితాలను రాబడుతోంది. ఇరవై నాలుగు రకాల పశు వ్యాధులను నివారించటంలో, నిరోధించటంలోనూ సంప్రదాయ మూలికా మిశ్రమాలు అత్యంత సమర్థవంతంగా పనిచేస్తున్నాయని ఎన్డీడీబీ నిర్ధారణకు వచ్చింది. ఈ పద్ధతులను పాడి సంఘాల ద్వారా దేశవ్యాప్తంగా రైతులకు పరిచయం చేస్తోంది. ఏటా యాంటీబయాటిక్ కొనుగోలుకు కోటి ఎనభై ఆరు లక్షలు ఖర్చు చేసే ఎన్డీడీబీ ఈ ఖర్చును సంప్రదాయ మూలికా వైద్యం అనుసరించటం ద్వారా యాభై లక్షల రూపాయలకు తగ్గించుకోగలిగింది. పదిహేను వందల గ్రామాల్లో పాడి రైతులకు ఈ మూలికా చికిత్సను ఇప్పటికే నేర్పించింది. తమ పరిసరాల్లోని ఔషధ మొక్కలు, దినుసులతోనే పశు వ్యాధుల నివారణకు, చికిత్సకు ఉపయోగించుకుంటూ శాస్త్రీయంగా యాంటీబయాటిక్ మందుల వాడకాన్ని ఎనభై శాతం తగ్గించామని అధికారులు ఇప్పటికే ప్రకటించారు. పొదుగువాపు వ్యాధి, గాలికుంటు వ్యాధులను రసాయనిక యాంటీబయాటిక్స్ వాడకుండా నూటికి నూరు శాతం పూర్తిగా తగ్గించగలిగారు.